తిరుప్పావై అనేది శ్రీమతి ఆండాళ్ అమ్మవారు రచించిన పవిత్ర భక్తి గీతాల సమాహారం. ఇందులో మొత్తం ముప్పై పాసురాలు, పద్యాలు ఉన్నాయి. ఇవి ముఖ్యంగా మార్గశిర మాసం, మార్గళి లో పఠించబడతాయి. ఈ పాసురాలు శ్రీమన్నారాయణుడు, శ్రీకృష్ణుడు పై అచంచల భక్తిని తెలియజేస్తాయి. ఆండాళ్ అమ్మవారు శ్రీవిల్లిపుత్తూరులో పెరియాళ్వార్ గారు తులసి చెట్టు క్రింద కనుగొన్న దైవిక బాలిక. ఆమె చిన్ననాటి నుంచే శ్రీకృష్ణుడిపై అపారమైన ప్రేమ, భక్తితో జీవించింది. ఆమె మనసులో కృష్ణుడే తన భర్త అన్న దృఢ నమ్మకం ఉండేది. ఆండాళ్ తనను తాను వృందావన గోపికగా భావించుకుంది. మార్గశిర మాసంలో ఆమె తన స్నేహితులతో కలిసి పావై నోంబు అనే వ్రతాన్ని ఆచరించాలని నిర్ణయించింది. ఈ వ్రతం ఉద్దేశ్యం శ్రీకృష్ణుడి కృప పొందడం, భక్తి, వినయం, ఐక్యత నేర్చుకోవడం, భగవంతుడికి శరణాగతి చెందడం. ముప్పై పాసురాల భావం సంక్షిప్తంగా. మొదటి పాసురం మార్గశిర మాస మహిమ. రెండు నుండి ఐదు పాసురాలు గోపికలను లేపడం. ఆరు నుండి పదిహేను పాసురాలు వ్రత నియమాలు, భక్తి భావం. పదహారు నుండి ఇరవై మూడు పాసురాలు కృష్ణుని మహిమ. ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది పాసురాలు కృష్ణుని దర్శనం, వరాలు. ముప్పయో పాసురం తిరుప్పావై ఫలశ్రుతి. భక్తి, వినయం, ఐక్యత, సంపూర్ణ శరణాగతి. తిరుప్పావై పఠనం చేస్తే శాంతి, ఐశ్వర్యం, కృప లభిస్తాయని విశ్వాసం.